రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ ను కలిసి సీనియర్ టీడీపీ నాయకుడు ఏవి సుబ్బారెడ్డి అభినందనలు తెలియజేశారు. నంద్యాల ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ ను సీనియర్ టీడీపీ నాయకుడు ఏవి సుబ్బారెడ్డి గురువారం కలిసి అభినందనలు తెలియజేశారు. ఇటీవల ఏవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ నంద్యాల ఎమ్మెల్యే ఎన్ఎండి ఫారూక్ కు మంత్రి పదవి దక్కినప్పుడే వంద శాతం విజయంగా చెప్పారు. ఎన్ఎండి ఫారూక్ స్వగృహంలో మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలియజేశారు.
ఈరోజు ఈ విజయము తెలుగుదేశం పార్టీకి ఒక వరంలా మేము భావిస్తున్నాం. ఎందుకంటే మైనార్టీ నాయకుడు రాయలసీమలో సీనియర్ అయిన వ్యక్తి, ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంటే మేము విజయంగా భావిస్తున్నాము. ఆయన మంత్రివర్గంలో చోటు కల్పించి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ విజయంగా భావిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.